ఫ్రెండ్స్, ఇవేవో మీకు ఏవో తెలిస్తే కామెంట్ చేయండి, నేను వీడియో లాస్ట్లో చెప్తాను. Karimnagar railway station రాత్రిపూట ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద. సమయం 7:23. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితి ఇలా ఉంటుంది అనమాట Karimnagar railway station రాత్రిపూట. ఏసీ కోచ్ల పరిస్థితి అని చూద్దాం ఒకసారి. మనకు అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఇక్కడ ఆరెంజ్ సిగ్నల్ ఇచ్చారు. మన Karimnagar to Tirupati train అయితే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి బయలుదేరబోతుంది. గురువారం రోజు మన Karimnagar to Tirupati train అయితే బయలుదేరుతుంది. ప్రజెంట్ అయితే మన ప్లాట్ఫామ్ నెంబర్ 2 మీద ఉన్నాను. సో చూసారు కదా, ఇది మనకి Karimnagar to Tirupati train. Public చాలా తక్కువగా ఉన్నారన్నమాట. గురువారం మన Karimnagar to Tirupati train అయితే బయలుదేరుతుంది ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి. టైం 7:15 చూసారు కదా, ఆన్ వచ్చేసింది, అండ్ గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అండ్ మన తిరుపతి ట్రైన్ అయితే బయలుదేరుతుంది. మనకు అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఇక్కడ ఆరెంజ్ సిగ్నల్ ఇచ్చారు. మన Karimnagar to Tirupati train అయితే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి బయలుదేరబోతుంది. చూసారు కదా, Karimnagar to Tirupati train platform number 1 7:15 Karimnagar railway station నుంచి బయలుదేరుతుంది.
Karimnagar to Tirupati train platform number 1 నుండి బయలుదేరింది. ఇలా పబ్లిక్ ఎట్లున్నారో చూద్దాం. ఫస్ట్ అయితే ఇది మనకి సెకండ్ క్లాస్ లగేజ్ ఉన్న ప్లస్ ప్యాసింజర్స్ ఉన్న ఇదనమాట. ప్లస్ ఇక్కడ డిజాబిలిటీస్, దివ్యాంగ్ అంటారు కదా, దివ్యాంగ్ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ క్లాస్, ఇది జనరల్ అన్నమాట. ఇది జనరల్ చూసుకుంటే పబ్లిక్ ఎట్లున్నారో చూడండి. పబ్లిక్ ఎక్కువ మంది లేరు Karimnagar railway station అయితే ప్రజెంట్. అండ్ ఇక్కడ చూసారు కదా, ఎస్ ఇక్కడ స్లీపర్ స్టార్ట్ అయింది. ఇక స్లీపర్లకు చూస్తే కూడా స్లీపర్లు ఫుల్గా లేవు, కొద్దిగా ఫాస్ట్ అయిపోయింది ప్రజెంట్ అయితే ట్రైన్ మన Karimnagar railway station నుండి. స్లీపర్స్ అండ్ మనకు ఇందులో ఏసీ కోచ్లు చూద్దాం. యాక్చువల్గా ఇక్కడైతే కొంచెం ఫుల్గా ఉన్నాయి. ఏసీ కోచ్ల పరిస్థితి అని చూద్దాం ఒకసారి. మళ్ళీ స్లో అయింది. మన ప్లాట్ఫామ్ 2 నుంచి వ్యూ అనమాట ఇది. Karimnagar station platform number 2 and 3లోకి వెళ్ళి మన Karimnagar to Tirupati train అయితే అవుతుందో దాని వ్యూ పాయింట్ చూస్తున్నాము. మళ్ళీ అయితే స్లో అయింది. నాకు తెలిసి అయితే అక్కడ లాస్ట్ రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తుంది కదా బాక్స్ కోచ్, అక్కడ ఏమన్నా ఇచ్చి పుచ్చుకోవడాలు ఉంటే గిట్ట గిట్ట స్లో అవుతుంది, లేదంటే ఎవరైనా ఎక్కే వాళ్ళు దిగే వాళ్ళు ఉంటే కూడా స్లో అవుతుంది. ప్రజెంట్ అయితే మనకి స్లీపర్స్ వచ్చాయి. ఇక్కడ స్లీపర్స్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చి ఏసీ కోచ్లు వచ్చాయి. ప్రజెంట్ అయితే ఏసీ 3 టైర్, ఇది 3 టైర్ ఏసీలో ఉన్నారా అంటే పబ్లిక్ చూద్దాం, ఉన్నారా, కనిపిస్తున్నారా? ఏసీ కోచ్లు అయితే ఉన్నారు. ఇది కూడా 3 టైర్లోనే. ఇంట్లో 3 టైర్ ఏసీలో ఇదైతే ఖాళీ ఉందండి ఈ భోగి, ఇంట్లో కొందరు ఉన్నారు. మనకున్న అయితే 3 ఏసీ 3 టైరు, ఇది కూడా 3 టైరే, అన్ని 3 టైరే కనిపిస్తున్నాయి. మన 2 టైరు సింగిల్ టైర్ ఉందా లేదా చూద్దాం. ఇది కూడా 3 టైరే. అండ్ ఇది ఏసీ 2 టైర్ చూసారు కదా, ఇది 2 tier AC Karimnagar to Tirupati train యొక్క 2 tier AC coach. Next 2 tier AC coach. And ఇది మళ్ళీ జనరల్ అండి, second class general ticket coach లాస్ట్కి. ఇంకా మళ్ళీ లగేజ్, పర్సన్స్ విత్ డిజాబిలిటీస్, దివ్యాంగన్.
అండ్ ఫైనల్గా అయితే మన ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి వెళ్ళి Karimnagar to Tirupati train అయితే బయలుదేరేసింది. And wish you all happy journey అండి. ఎవరైతే వెళ్తున్నారో అందరి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము చూసాము అని చెప్పేసి వీడియోని. అండ్ మన రైల్వే స్టేషన్ చూసుకుంటే ప్లాట్ఫామ్ మీద చూసారు కదా, ఎవ్వరు లేరు, కంప్లీట్ నిర్మానుష్యంగా సైలెన్స్గా మారిపోతుంది అనమాట Karimnagar railway station. ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3 మీద కింద కూడా చూసారు కదా, మొత్తం ఫ్లోరింగ్ కానీ మంచి వర్క్స్ మంచి కంప్లీట్ అయిపోయినాయి. నైట్ వ్యూ మనకి థర్డ్ ప్లాట్ఫామ్ మీదకి వస్తే ఇటు సైడ్ వచ్చాము. సో థర్డ్ ప్లాట్ఫామ్ మీద మనకి ఇటు ట్రాక్ అండ్ ఇటు గూడ్స్, అటు గ్రానైట్ సంబంధించిన క్రెయిన్స్ ఇటు సైడ్ ఉన్నాయి. సో ఇది మన Karimnagar railway station యొక్క పరిస్థితి గురువారం రోజు. అండ్ డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఈ ప్లాట్ఫామ్ 1, 2 and 3 మీద అయితే కంప్లీట్లీ రెగ్యులేషన్ అయితే కంప్లీట్ అయిపోయినాయి కంప్లీట్లీ. ఇంకో ఎస్కలేటర్ వర్క్స్ అవి మాత్రం లిఫ్ట్ వర్క్ మాత్రమే ఉన్నాయన్నమాట. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అంటే నైట్ ఏం చూపెడుతున్నా అంటే జనరల్గా డే టైం అందరూ చూస్తారు కదా, నైట్ ఎవరు చూడరు కదా అని చెప్పేసి నైట్ మీకోసం చెప్పేసి చూపెడుతున్నాను. అండ్ వెళ్ళిన తర్వాత ఇది పరిస్థితి. సో మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Varaprasad Varam. మన Karimnagar railway station చూస్తారు కదా, లైటింగ్తో ఎంత మంచిగా కనిపిస్తుందో నైట్ పూట. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు కనిపిస్తుంది సూపర్గా. మన కరీంనగర్ అనే పేరును దీని మీద ముద్రించుకోబోతుంది అనమాట. ఆ బోర్డు ఇది, కరీంనగర్ బోర్డు ఇది. మనసు ఆగలేదండి, చెప్పేస్తున్నా మళ్ళీ మీకే. ఇక మళ్ళీ మీరు లాస్ట్ దాకా చూసేదాకా ఎందుకు ఫీల్ అవుతారని చెప్పేసి ముందే చెప్పేస్తున్నా. ఇది మన Karimnagar railway station బోర్డు అనమాట. ఎల్లో కలర్లో బ్లాక్ నేమ్తోనైతే ఇక్కడ బోర్డు అయితే పెడతారనమాట. అక్కడ ఆల్రెడీ పెట్టారు చూసారు కదా, ఇక్కడ పెట్టారు కదా, అలాగే ఈ బోర్డు ఉంటుంది.